మిత్రులకు, శ్రేయోభిలాషులకు, రామగుండం నియోజకవర్గ ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు. నా జన్మదినము ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఇరవై నాలుగులో జన్మదిన వేడుకలను నేను నిర్వహించుకోవడం లేదు. ప్రత్యేకంగా మాకు ఇష్టమైనటువంటి నా యొక్క జన్మనిచ్చినటువంటి మా నాన్నగారు మరణించినారు. వన్ ఇయర్ మాసికం కాలేదు కాబట్టి నేను ఎటువంటి శుభకార్యాలలో, ఎటువంటి వేడుకలను చేసుకోవడం లేదు. కాబట్టి దయతో దయచేసి అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని స్వీకరించి రేపు ఏదైనా కార్యక్రమాన్ని ఇరవై మూడో తారీఖు నాడు ఏదైనా కార్యక్రమాన్ని చేయదలిస్తే, గతంలో మనం కేటీఆర్ గారి స్ఫూర్తితోని గిఫ్ట్ ఏ స్మైల్ కింద అనేక కార్యక్రమాలను చేసినటువంటి సందర్భం ఉన్నది. రేపు ఎవరైనా కేకులు కట్ చేయకుండా దయచేసి ఎవరికైనా ఒక పేద వాళ్ళకి ఇంత సహాయం చేసేటువంటి కార్యక్రమాన్ని చేయండి తప్ప నేను ఈ యొక్క వేడుకల్లో పాల్గొనలేని లేదు. దయచేసి ఈ విషయాన్ని గమనించాలని ప్రత్యేకంగా మిత్రులందరికీ కూడా వేడుకుంటున్నాను.